తిరుపతిలో పవనానంద స్వామి గారు చేసిన ఉపన్యాసం, ఆయనకు పేరులోనే పవనం ఉంది కదా, ఆ ఉపన్యాసం మీద తీవ్ర చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఆయన నోటిని అదుపు చేసుకోలేక రకరకాల మాటలు మాట్లాడా, లేకపోతే కావాలనే ఒక పథకం ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం మాట్లాడా? సుప్రీంకోర్టులో ఈరోజు ఒక డైరెక్షన్ వచ్చే దశలో ఈయన కావాలని ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. నిజానికి అయోధ్యలో రామాలయానికి 1,00,000 లడ్డూలు పంపించారు, అవి కల్తీ అయినవని కూడా ఆయన మాట్లాడారు. అంటే ఈ విధంగా ఏదో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్నో లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం అప్పుడు అధ్యక్షుడిగా ఉన్న చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారినో అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నాడేమో, కానీ ఆయన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని అక్కడ అయోధ్యలో రాముణ్ణి కూడా అప్రతిష్ట పాలు చేస్తున్నాడని ఆయన గ్రహించటం లేదు. ఇలాంటివి కొన్ని ఏమైనా పొరపాట్లు జరిగాయని ఎవ్వరూ ఇప్పటి వరకు నిర్ధారించలేదు. సాక్ష్యాలు లేనప్పుడు తిరుపతి లడ్డు, అదే అక్కడ అయోధ్యకు పంపించిన లడ్డు పరీక్షించే అవకాశం లేదు కదా. ఆ లడ్డూలు ఎప్పుడో జీర్ణమంగే అన్నట్టు అవి అయిపోయింది, వాతాపి జీర్ణం జీర్ణం అన్నట్టు అయిపోయింది. దానికి ఇప్పుడు తవ్వుకుని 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 జుట్టెగరేస్తూ పవన్ కళ్యాణ్ అలా మాట్లాడటం సబబైనా ఉంది అని ప్రశ్న వస్తుంది. అలాగే ఆయన శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగితే ఏ శిక్షకైనా సిద్ధమని గతంలో పనిచేసిన వారు అందరూ అంటున్నారు. శ్రీవాణి ట్రస్ట్పై చేసిన ఆరోపణలు దేవుడిపై ప్రమాణం చేసి చెప్పు, శ్రీవాణి ట్రస్ట్లో ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాలేదని కూడా వారు చెప్తున్నారు. ఆయన అనేక పవన్ కళ్యాణ్ అనేక అంటే ఎక్కువ తక్కువగా మాట్లాడాడు అంటారు కదా సామాన్య జనం, అలా ఎక్కువ తక్కువగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆయన ధర్మారెడ్డి ఎక్కడా అని కూడా ప్రశ్నిస్తున్నాడు. ధర్మారెడ్డి గారు రిటైర్ అయిపోయి ఆయన హాయిగా తన జీవితాన్ని తను గడుపుకుంటున్నాడు. ఆయన ఏమైనా తప్పులు చేశాడని నిరూపితం అయితే ఆయన్ని కూడా బయటికి తీసుకురావచ్చు, తప్పేం లేదు, ఖచ్చితంగా అది జరుగుతుంది. కానీ ధర్మారెడ్డి గారు వచ్చి పవన్ కళ్యాణ్ వాగినప్పుడల్లా లేకపోతే చంద్రబాబు వాగినప్పుడల్లా వచ్చి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఆయనకు లేదు. ఈసారి 11 సీట్లు కాదు ఒక్క సీటే ఇద్దామని కూడా పవన్ కళ్యాణ్ తిరుపతిలో రాజకీయ ఉపన్యాసాలు చేయడం అవసరమా? పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ సమయంలో అందరు ప్రజలు ఈ లడ్డూ సమస్య గురించి మాట్లాడుతుంటే మీరు ఎన్నికల గురించి మాట్లాడుతున్నారు. మీకు ఒక సీటు వస్తుందా, వాళ్ళకి ఒక సీటు వస్తుందా అనేది ప్రజలు తర్వాత తెలుస్తారు. ముందు నువ్వు ఒంటరిగా పోటీ చేయగలవా? మనకి నర్తనశాల సినిమాలో ఒక పాట గుర్తుకొస్తుంది కదా, ఇది కర్ణుడు మాట్లాడుతుంటాడు కదా, నేను ఒక్కడినే అర్జునుని గెలువ సరిపోతానని కురువృద్ధుల ముందు ఎక్కువ మాట్లాడుతుంటాడు కదా, అదేదో చూపించు కర్ణ అని అర్జునుడు పాట పాడతాడండి, పద్యం పాడతాడు. అది కొంతమందికైనా పవన్ కళ్యాణ్ మాటలు వింటుంటే నేనొకండనే చాలుదునని చెప్పి ఆయన ఒంటరిగా పోటీ చేస్తే సరిపోయేది, చూడొచ్చు. అలాగే ఆయన అదృశ్యం, చాలామంది మహిళలు అదృశ్యం అయిపోయారు, నేను వస్తే ఒక్క రోజులోనో ఒక్క నెలలోనో ఒక్క వారంలోనో వారిని వెనక్కి తీసుకొచ్చేస్తాను స్థాయిలో మాట్లాడాడు. ఈయనకి ఎవరికో ఇంటెలిజెన్స్ వాళ్ళు రహస్య సమాచారం అందించినట్లు చెప్పాడు. కానీ వాస్తవాలు ఆయనకి అసలు పవన్ కళ్యాణ్ వాస్తవాల గురించి మాట్లాడు, ప్రజలను భావోద్వేగాలకు ఎట్లా గురి చేయాలని ఆలోచిస్తుంటారు. అదే ఆయన బలహీనత, ప్రజల దురదృష్టం. ఏపీలో 2019 నుంచి 2023 వరకు 44,680 మంది బాలికలు, మహిళలు అదృశ్యమైనట్టు కేసులు నమోదయ్యాయని, వారిలో 44,022 మందిని ఆచూకీ కనుగొన్నట్టు, కేవలం 663 మాత్రమే ట్రేస్ చేయాల్సి ఉన్నట్లు జూలై 31, 2024ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు. ఇప్పుడు మీరు కూటమిలో ఆయన మీరు భాగస్వాములే కదా, మరి ఏ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ మీకు చెవిలో ఊదాడో ఆ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఇప్పుడు బండి సంజయ్ గారి దగ్గర పనిచేస్తున్నాడా, లేకపోతే అమరావతిలో బూడిగం చేస్తున్నాడా? ఆ విషయం మరి పవన్ కళ్యాణ్ చెప్పి ఉంటే బాగుండేది. ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడటం పవన్ కళ్యాణ్ నీకు తగదు. గతంలో నువ్వు ఒక సినిమా నటుడివి, ఒక రాజకీయ నాయకుడివి, ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రివి. మీ నాయకుడు అధినాయకుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటాడు, మైండ్ మీద కంట్రోలు, నాలుక మీద కంట్రోల్ లేకుండా పోయింది ఆయనకు వయసును బట్టి. మరి నీకు కూడా అలాంటిది ఏదైనా మొదలైందా? నా అధినాయకుని అడుగుజాడలోనూ మీరు నడుస్తున్నారా పవన్ కళ్యాణ్ అన్న ప్రశ్న ప్రజల్లో తలెత్తుతోంది. అలాగే ఇక జగన్ మీద కేసుల గురించి కూడా అవాకులు చవాకులు చాలా మాట్లాడు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాక సోనియా చంద్రబాబు కలిసి పెట్టించారు అని ఇండియా టుడే రాసింది. అది జగమెరిగిన సత్యం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కేసులు ఎందుకు పెట్టించారు అనేది ప్రతి వాడికి తెలుసు, ఒక పవన్ కళ్యాణ్ లాంటి అజ్ఞానికి తప్ప. మరి బాబు మీద కూడా చాలా కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల గురించి ఎప్పుడు ప్రస్తావించవా పవన్ కళ్యాణ్? అమరావతి కాంట్రాక్టర్ నుంచి 600 కోట్ల సచివాలయం బిల్డింగ్ను 119 కోట్లు 20% ముడుపులు బాబు పర్సనల్ సెక్రటరీ పెండియాల శ్రీనివాస్ చౌదరికి ఇచ్చానని అమరావతి కాంట్రాక్టర్ అయిన షాపూర్జీ పల్లంజీ ప్రతినిధి మనోజ్ వాసుదేవ్ చెప్పాడు. అంటే ఈ షాపూర్జీ పల్లంజీ అనేవాళ్ళు చాలా పెద్ద కాంట్రాక్టర్లు. టాటా సన్స్, ఈ అధినేత టాటా సన్స్ చైర్మన్గా కూడా పనిచేశారు. తర్వాత ఆయన ప్రమాదవశాత్తు మరణించారు. అది వేరే కథ. అంటే ఆయన మరణానికి కూడా అమరావతి కనెక్షన్ ఏమన్నా ఉన్నదని ఆ రోజుల్లో అనుమానాలు వ్యక్తమయ్యాయి. బాబు పర్సనల్ సెక్రటరీ శ్రీనివాస చౌదరి ఇంట్లో IT అధికారులు సోదాలు జరిపినప్పుడు 2023 ఫిబ్రవరి 13న ఇవి జరిగింది.
2000 కోట్ల అక్రమ లావాదేవీలకు సంబంధించిన నల్లధన వివరాలు లభ్యమయ్యాయని ఫిబ్రవరి 17, 2020న IT శాఖ కమిషనర్ సురభి అహ్లూవాలియా పత్రికా ప్రకటన విడుదల చేసిన విషయం కూడా మరి పవన్ కళ్యాణ్ గుర్తుండదు. అంటే వాళ్ళకి కొంతమందికి సెలెక్టివ్ ఫర్గెట్ఫుల్నెస్ ఉంటుందండి, కొన్ని విషయాలు వారు మర్చిపోతుంటారు. కానీ ప్రజలు మర్చిపోరు, ఆ విషయం గమనించాలి. అలాగే 371 కోట్ల స్కిల్ కుంభకోణంలో మాకు ఎటువంటి సంబంధం లేదని సీమెన్స్ చెప్పిందంటే టెండర్ లేకుండా సీమెన్స్ పేరుతో 371 కోట్లు చంద్రబాబు నొక్కేశాడని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రైమా ఫేసి కేసు ఉన్నట్టు ఏసీబీ కోర్టు నిర్ధారించింది, హైకోర్టు కూడా నిర్ధారించింది, ఆ సుప్రీంకోర్టులో కూడా నిర్ధారించింది. అంటే అసలు వివాదం ఉంది, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని అందరూ గుర్తించారు. ఆ స్కిల్ కుంభకోణం కేంద్ర సంస్థ ఈడీ నలుగురిని అరెస్ట్ చేసింది. ఇదేదో ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాదు చేసింది, ఈడీ అరెస్ట్ చేసింది కదా. మరి కేంద్ర సంస్థలు కూడా తప్పు చేశాయా అంటే మీ మీద ఇప్పుడు ఆధారపడి ఉండటము, ఆంధ్రప్రదేశ్లో మీతో కలిసి కూటమి ఏర్పాటు చేయటం వల్ల మీరు చేసే కుమ్మక్కు రాజకీయాల గురించి ప్రజలకు ఇప్పుడిప్పుడే క్రమక్రమంగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి అసలు ఎప్పటికైనా అర్థమవుతుందో లేదో మనకు తెలియదు. బాబును అరెస్ట్ చేస్తే నిరసనగా నడి రోడ్డు మీద పడుకున్నావు కదా అంటే అవినీతి పరుడైన చంద్రబాబు మీద కేసులు పెట్టి ఆయనను చట్టపరంగా అరెస్ట్ చేస్తే ఇదేదో ఘోర తప్పిదం జరిగిపోయినట్లు. అంటే ప్రజల్లో ఎన్నికల్లో ఓడించారు కాబట్టి చంద్రబాబు నాయుడు సచ్చరిత్రుడని చెప్పడానికి వీలేదు. పోలీసు విచారణ, సిఐడి విచారణ, సిబిఐ విచారణ ఇవన్నీ దాటుకుని కోర్టులో నిర్ధారణ అయ్యే వరకు ఎవరిని అనటానికి లేదు. కానీ చంద్రబాబు గారిని కూడా అనటానికి లేదు. కాకపోతే ఆయన ఎంత తెలివిగా తప్పించుకుంటున్నాడు, ఇతరులను ఎలా తెలివిగా ఇరికిస్తున్నాడు అని తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఇంత అసమర్థపు రాజకీయ అవగాహన ఉన్న పవన్ కళ్యాణ్ జుట్టు ఎగరేస్తూ ఊగిపోయినంత మాత్రాన ప్రజలు ఊగిపోతారా? కొత్త కూటమి ప్రభుత్వము ఎక్సైజ్ విధానం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు తాగి ఊగే అవకాశం ఉన్నప్పటికీ మీ ఉపన్యాసాలకు ఊగిపోయే పరిస్థితి ఉందో లేదో తెలియదు మనకి ఇప్పుడు. అంటే మిమ్మల్ని నమ్ముతున్నారా నమ్మట్లేదా అనేది క్రమక్రమంగా తెలుస్తుంది. మీ ముందుండి సమావేశాల్లో విజిల్స్ వేసే వాళ్ళనే ప్రజలు అనుకోకండి. ప్రజలు చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తుంటారు, సమయం వచ్చినప్పుడు తగిన తీర్పు ఇస్తుంటారు. ఏం జరుగుతుందో చూద్దాం.